హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మనం విజయవాడలో ఉన్న నాగలక్ష్మి గారి ఇంటి దగ్గరకు వచ్చేసాం. మహిళా దినోత్సవం రోజు ప్రోగ్రాం జరుపుకున్నాం కదా, అదే రోజు ఈ వీడియో నేను చేయడం జరిగింది. చాలా ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా, అసలు ఫస్ట్ అయితే అనుకోలేదు వీడియో తీద్దామనేసి. టెర్రస్ గార్డెన్ ఇది చూడగానే మీ అందరికి కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో షూట్ చేయడం జరిగిందనమాట. ఇదైతే తమలపాకు చెట్టు నాగలక్ష్మి గారి ఇంటి దగ్గర ఉంది. ఎంత హెల్తీగా ఉందంటే నేలలో నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చేసింది. అలాగే నల్లేరు మొక్క కూడా ఉందండి. కొన్ని రకాల మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో కూడా ఇంకొక టెర్రస్ గార్డెన్ ఉంది. అలాగే నాగలక్ష్మి గారు రెండు టెర్రస్ గార్డెన్లు మెయింటైన్ చేస్తున్నారు. ఈ రెండు బిల్డింగ్లకు మధ్యలో వారధిలాగా దారి ఉంటుందన్నమాట. కింద నుంచి నడిచి వచ్చి ఇంకొక బిల్డింగ్లో నుంచి ఇంకొక బిల్డింగ్లోకి రావడానికి అలా కాకుండా వారధిలాగా రెండు బిల్డింగ్లకు కట్టేశారనమాట. చాలా ఈజీగా వెళ్ళిపోవడానికి చాలా బాగా అనిపించింది నాకు అలాగా. ఇవన్నీ కూడా మనకి డెకరేషన్ ప్లాంట్స్. ఒక మొక్క దొరికింది అంటే బోల్డ్ అన్ని మొక్కలు ప్రాపగేషన్ చేసుకోవచ్చు ఈ మొక్క ద్వారా. అలా ఇది ఫస్ట్ ఫ్లోర్లో చిన్ని బుల్లి గార్డెన్ అనమాట. ఇది ట్వంటీ ఇయర్స్ అబోవ్ ఉన్న ఏజ్తో ఉన్న నల్ల ద్రాక్ష చెట్టు అనమాట. దీనికోసమే ప్రత్యేకంగా వేసిన పందిరిది. చాలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి ద్రాక్షాలు అయితే, ఎన్ని ఉన్నాయో బోల్డ్ అని ఉన్నాయి అనమాట. మీకైతే వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు అనిపిస్తుంది నాకు. మేము డైరెక్ట్గా చూసినప్పుడైతే బోల్డ్ అని ఉన్నాయి అనమాట. చూసారా, గ్యాంగ్ గ్యాంగ్ వచ్చేసాం మొత్తం. మొత్తం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు వచ్చామన్నమాట. నాగలక్ష్మి గారి పక్కన ఉన్న మొక్కలు ఇవి. మంచి మంచి మొక్కలు పెంచుతూ ఉన్నారు పక్కనంతా కూడా అందరూ కూడా. కరివేపాకు చెట్టు చూసారు ఎంత పెద్దగా ఉందో. అందరం ద్రాక్ష కాయలు చూసి గుత్తులు అలా పట్టుకొని చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇవన్నీ కూడా చిలకముక్కు పువ్వులు, చిలకముక్కు పువ్వులు, అలాగే కొన్ని అడీనియమ్స్, గుత్తి వంగ, ఇలాంటివి చాలా విత్తనాలు కూడా సేకరించి దాచి ఉంచారనమాట మనందరి కోసం. మనకి సీడ్ బ్యాంక్ ఉంటుంది కదా, అక్కడ కూడా ఇస్తూ ఉంటారు. నాగలక్ష్మి గారైతే మనకి ఆయుర్వేద పరంగా చాలా అవగాహన కల్పిస్తూ ఉంటారు ఎప్పటికప్పుడే. ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ అలాంటప్పుడు కూడా మంచిగా సజెషన్స్ ఇస్తూ ఉంటారు. చాలా తెలుసు అనమాట ఆయుర్వేద పరంగా. మనకి ఆయుర్వేదమే ఇప్పుడంతా బాగుంది కదా, అంటే మనకి ఏ మెడిసిన్స్ అయినా కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఆయుర్వేదంలో అయితే ఉండదు కదా. అలా మనకి టెర్రస్ గార్డెన్లో మెడిసినల్ ప్లాంట్స్ కూడా పెంచుకోవడం జరుగుతుంది. అందరం కొంచెంసేపు అయితే ఇక్కడ మాట్లాడుకున్నాము మొక్కలన్నీ చూసి. మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ కూడా వెళ్తాము ఇప్పుడు. ఇప్పుడైతే చూడండి మీరు ద్రాక్ష మొక్కలైతే ఎన్ని మొ ఎన్ని గుత్తులు వచ్చేసాయో. ఈ మొక్క అంతా ఫుల్గా ఆకుల కన్నా ఎక్కువ ఉన్నాయి అన్నమాట.
ద్రాక్ష గుత్తులే చాలా ఉన్నాయి. ఇది ట్వంటీ ఇయర్స్ అబోవ్ మొక్క అని చెప్పి నాగలక్ష్మి గారు చెప్పారు మనకి. కానీ చాలా బాగా ఈల్డింగ్ అనేది వస్తుంది. ఇది విజయవాడ మధ్యలో ఉంటుందన్నమాట సిటీకి. అందరు కూడా మంచి అవగాహన కల్పించుకున్నారు. ఈ మధ్య కాలంలో టెర్రస్ గార్డెన్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఇంట్లో ఇంట్లోనే అన్ని కూరగాయలు అవన్నీ పెంచుకోవడం అలాగా. ఇప్పుడైతే మేమందరం చూసారా ఇక్కడ తేనె తుట్టికి ఈగలు ఎలా ముసిరాయో అలాగే నాగలక్ష్మి గారికి మేమందరం వాలిపోయామన్నమాట విత్తనాల కోసం. అందరూ ఎవరికి కావాల్సిన విత్తనాలు వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకుంటున్నారు. ఇంకా అయితే నేను చూస్తున్నాను అలాగే అలాగే ఇంకా సీడ్ బ్యాంక్ కూడా మిగిలేటట్లేవు. నాగలక్ష్మి గారు ఇమీడియట్గా మీరు లోపలైతే పెట్టేసుకోండి అని చెప్పేసి కవర్ చేసేసి కొన్ని తీసేసుకున్నాము. కొన్ని అయితే ఖచ్చితంగా సీడ్ బ్యాంక్ కూడా ఉంచాంలేండి, నవ్వుతూ అంటున్నాను నేను. కొన్ని విత్తనాలు ఎవరికి కావాల్సినవి వాళ్ళు కొన్ని విత్తనాలు నాగలక్ష్మి గారిని అడిగి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా కొన్ని దాచేసామన్నమాట. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ గార్డెన్ చూడడానికి వచ్చేస్తున్నాము. మెట్ల దగ్గర ఉంటుందండి మల్లె చెట్టు ఇది. ఇది కూడా నేలలో నుంచే వచ్చింది పైకి. మామిడి చెట్టు చూసారా, చాలా ఇయర్స్ది మామిడి చెట్టు కూడా ఫుల్గా ఉన్నాయి, ఇప్పుడే వచ్చేస్తున్నాయి అన్నమాట. చిన్న చిన్న పిందులు ఉన్నాయి చెట్టు నిండా కూడా. ఇది ఫ్రంట్లో ఉంది నాగలక్ష్మి గారికి. ఆ ఫ్రంట్లో ఎల్లో కలర్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ చూపిస్తాను మీకు కిందకి వెళ్ళేటప్పుడు. అందరు కూడా గార్డెన్ చూస్తూ ఉన్నారు.
వంగకి నేను అంటు కట్టుకున్నాను.
మైక్ దగ్గర పెట్టుకోండి. ఓకే
అంటు కట్టుకుని అంటు కూడా కనపట్లేదు. కానీ కాయ సైజు పెరుగుతుందని, అంటే నేను కట్టినప్పటికి ఇప్పటికి తేడా అయితే ఉందండి, బాగానే వచ్చింది.
ఓకే.
పచ్చిమిర్చి మాత్రం నాకు రావట్లేదండి, ఎక్కడో అలా ఒకటి అర అంతే.
పచ్చిమిర్చి ఈసారి నాకు బాగా వచ్చాయండి.
ఈసారి మీ విత్తనం తీసుకోవాలి అయితే నేను.
వాటంతా వాటంతట అవే వచ్చాయి.
ఇక ఇవన్నీ నేను కట్టింగ్స్ అవి తెచ్చుకుని నేను పెట్టినయే.
ఇవన్నీ పాలకూర. అవును అవును, అడీనియమ్స్.
అడీనియమ్స్.
ఓకే, మందారాలు ఉన్నాయి ఇక్కడ.
మందారాలు మాత్రం పర్వాలేదు, బాగానే ఉన్నాయండి. ఆ పైన అయితే మొగ్గలు బాగా వచ్చినాయి.
Pink colour.
ఈ సమ్మర్లో కొంచెం బాగా వస్తాయి మనకి, శ్రీరామనవమి దాకా బాగానే వస్తాయండి.
అవును, ఇక్కడ రెక్క మందారాల్లోనే మూడు నాలుగు వెరైటీలు ఉన్నాయి కదా.
ఇక ఆ తర్వాత ఇంకా నాకు రెక్కే ఎక్కువ ఇష్టం అండి.
అవును, వైటు.
వైటు, పింకు, ఇది ఇదేంటి పింక్, వైటు, రోజు, తర్వాత ఎల్లో కూడా ఒకటి ఉందండి.
అవును. ఓకే, అవును. ఇక్కడ బుద్ధుడు, బుద్ధుడు ఉన్నారు.
<laughs> ఆయన కనపడకుండా దాచేసాను.
అవును, మొక్కల్లో కవర్ అయిపోయారు.
అది
గులాబీలు గులాబీలు కూడా ఉన్నాయి కదండి ఇక్కడ.
తక్కువేనండి. ఇది ఉంది, ఇది కాశ్మీర్ గులాబీ ఉంది.
ఓకే
తర్వాత రోజ్ కలర్ మామూలుగా ఇంకోటి నాటు గులాబీ ఒకటి ఉంది.
ఓకే
ఇవి అంతగా పూయట్లేదని నా గులాబీల మీద అంత ఇంట్రెస్ట్ లేదు నాకు.
ఓకే ఓకే.
ఇవి తెచ్చాను. ఇది ఒక్కసారి అయితే పూసిందండి, పీచ్ కలర్. రెండోది ఏమిటో కూడా ఇప్పుడు ఇప్పటిదాకా నాకు తెలియదు అసలు.
లోటస్.
ఆ! లోటస్ ఇష్టం గానీ పెట్టలేదు నేను ఇంతవరకు. అవ్వలేదు, కుదరలేదు. మొన్న ఎగ్జిబిషన్‌లో తీసుకున్నానండి రోజ్ సొసైటీలో.
ఆ! ఓకే.
తీసుకుంటే ఐదు వందలు తీసుకుని రెండు వెరైటీలు ఇచ్చాడు. ఒకటి కూడా బతకలేదు.
అయ్యయ్యో!
<laughs> అయితే ఇహ
ఇక్కడ చామంతులు.
ఆ! ఇహ చాలా రకాలు పెట్టాను.
చామంతులున్నాయి. ఓకే. సీజన్ అయిపోయింది కదా మనకి.
అసలు ఇదివరకైతే నా దగ్గర చాలా ఉండేవండి. ఒక ఇరవై రకాలన్నా.
ఓకే.
మా తమ్ముడు రావులపాలెం అని చెప్పాను కదా!
అవును.
తీసుకొస్తూ ఉంటాను, పెడుతూ ఉంటాను.
ఓకే.
ఇదివరకు ఫ్లవర్సే ఎక్కువ ఉండేవండి నా దగ్గర.
ఓకే.
కానీ ఇప్పుడొచ్చేసి కొంచెం కూరగాయలు కూడా అందరూ చూసి మీ అందరినీ నేను కూడా పెడుతున్నాను.
టెర్రస్ గార్డెన్ అంటే అన్నీ ఉండాలిగా.
ఆ! కాకపోతే కూరలు కూడా బానే కాసినాయిలెండి నాకు.
ఓకే.
అన్నీ బా
ఇక్కడ టేబుల్ రో టేబుల్ నిమ్మ అంటారా అండి ఇది?
ఆ! Table orange.
ఆ! ఓకే.
Table orange.
హ్మ్.
ఇదేమో చైనాది, ఆహ్, దీన్నేదో అంటారండి కమలా టైప్‌ని, టాంజరిన్.
హుహుహు. ఓకే.
టాంజరిన్ అని తీసుకున్నా. అది పెద్ద మొక్క అయితే వాడు పదిహేను వేలు చెప్పాడు.
అబ్బో!
ఆ! పదిహేను వేలు నేను పెట్టలేను నాయనా, నాకు చిన్నది ఇవ్వంటే చిన్నది ఇచ్చాడు.
ఓకే. ఓకే.
ఇంతుంది రెండు వందల యాభై రూపాయలు.
చిన్న మొక్క.
ఇప్పటికి ఈ పాటికి అంత అయింది. మరి అది ఎప్పటికి కాస్తుందో మరి.
ఏమన్నా ఫ్రూటింగ్ వచ్చిందా అండి మీకు? <chuckles> ఫ్రూటింగ్ ఏం రాలేదా?
రాలేదండి, ఇంకా రాలా.
ఓకే. ఇది జామ ఏం జామండి? చిన్నగానే బాగా ఫ్లవరింగ్ వస్తుంది.
ఆ! బానే ఉందండి ఫ్లవర్స్ అయి.
అవును.
మొన్నే కాయలయిపోయి మళ్ళీ పూలేసుకొస్తోంది.
హ్మ్.
బానే కాస్తుంది.
అవును. ఇదిగోండి.
ఆ!
ఇది టేబుల్ నిమ్మ అన్నారు కదా!
అవునండి.
ఇదంతా.
ఇది బాగా కాస్తది.
ఓకే.
కాయలు బాగుంటాయి దీన్ని.
హ్మ్. చిన్న చెట్టు.
ఆ!
అవును. బాగొచ్చాయి.
హ్మ్.
అన్నీ.
ఆ! అవును.
అదే.
అవును.
<chuckles> ఇది ఇండిగో.
ఆ! అది ఇండిగో అండి.
ఓకే. ఇండిగో ఇండిగో గూడా టె ఆహ్, టెర్రస్ గార్డెన్‌లోకొచ్చేసింది.
లీల గారు ఇచ్చారు నాకు. అవును.
<chuckles>
<chuckles> ఇంక పెట్టుకోవడమే మనం.
ఓకే. ఓకే.
<chuckles>
ఇదంతా ఆహ్, వర్టికల్ పందిరి వేశారు.
అవును.
ఇదంతా గూడా.
వర్టికల్ ఏసాక కూడా మళ్ళీ ఇది కూడా వేద్దామని పైన కూడా వేశానండి.
ఓకే.
మామూలు పందిరి కూడా.
హ్మ్. ఇటు అక్కడ ఏదో ఆకుందండి.
ఆ!
ఆకేంటండి?
ఏదండి?
అదిగోండి ఆకు.
ఆ! ఇదండి. కొండపిండి.
కొండపిండాకు.
ఆ! కొండపిండాకు.
ఇవి యూజెస్ చెప్పండి. కొండపిండి.
కొండపిండి ప్రత్యేకంగా దానికున్నది రాళ్ళు కరగడమే అండి.
ఓకే.
ఆ! కిడ్నీ స్టోన్స్ కానీ, ఏదైనా గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ ఆ!
ఆ!
కరుగుతాయి.
అన్నీ.
ఆ!
ఓకే.
ఏ విధమైన రాళ్ళు మన ఒంట్లో ఉన్నా దాన్ని సమూలంగా అంటే వేర్లతో సహా లేదా ఆకు మనకి ఏది దొరికితే అది.
ఓకే. ఓకే.
కషాయం చేసుకొని ఒక టెన్ మినిట్స్ మరగనిచ్చి తాగేయొచ్చు.
హ్మ్.
లేదంటే దీన్ని జ్యూస్ చేసుకొని కూడా తాగొచ్చు.
తాగొచ్చు.
మీకంత పర్వాలేదు.
పప్ పప్పులో గూడా వేసుకోవచ్చంటారండి?
పచ్చడి ఆ! ప పప్పులో కూడా వేసుకుంటాం. పప్పు కూడా చాలా బావుంటది.
ఓకే.
ఆ!
అక్కడ సపోటానా అండి?
<chuckles> జ్యూస్ కూడా తాగొచ్చండి.
సపోటానా అక్కడుంది?
అంటే రాళ్ళ కోసం.
ఏవండీ? అక్కడ సపోటానా ఉంది?
లేదండి. అది సంపంగి.
అదిగో. సంపంగా?
కింద నుంచి వచ్చింది.
ఓకే. ఓకే.
సపోటా కూడా ఉందండి.
అది అది.
ఆ!
రాళ్ళకేనండి, కిడ్నీ
సంపంగా?
అదే కదా! ఆ!
అవునవును.
ఆ! అది సంప
తీగ, తీగ సంపంగండి?
కిడ్నీ మీద వెయిట్ పడినానా ఒకటి రాయను. నేనేదో ఆర్టిఫిషియల్ గా పెట్టారేమో అనుకుంటా.
లేదు లేదు. అదే పెట్టుకుంది పాపం చక్కగా కట్టుకుంది. <chuckles>
<chuckles>
నేను అటేటో చూస్తున్నా. అబ్బా, ఇదంతా మీ కార్ఖానా.
ఆ, అది చూపించాలి. ఇవి చాలా రకాలు ఉన్నాయండి నా దగ్గర.
వంగలు.
ఇవి ఆ, ఇదేమో గుత్తి వంగ.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి మీరు కింద చూసారుగా, కింద అక్కడే బాగా వస్తుంది. నేను ఎన్ని ఎరువులు వేసిన దానికన్నా.
అవును. <laughs> ఓకే.
ఇది పచ్చడి వంగ. తర్వాత బ్లాక్, ఆ, అది బ్లాక్, ఆ, అది బ్లాక్.
ఇదిగోండి. ఇక్కడ ఒకటుంది. ఇదొక రకమైంది మళ్ళీ. ఓకే. అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ.
ఇదిగోండి, ఆ, వైట్ ఉందండి.
వైట్ ఒకటుంది. అవును.
ఇదిగోండి, ఇది వైట్.
ఇది వైట్ వంగ.
ఆ, గ్రీన్ ఒకటి ఉందండి.
అవును. ఇది బ్లాక్.
ఆ,
కట్ చేయండి, కట్ చేయండి, అట్లా పాడైపోతుంది.
బ్లాక్ బారు వంగ, బ్లాక్ వైటు బారు వంగ ఇది.
ఆ, గ్రీన్ కూడా బ్లా ఇది పొడుగుందండి. ఇక్కడ రండి, ఇలా చూపిస్తా. అదిగోండి.
ఓకే. బారు వంగ ఒకటి.
ఆ, అది ఇంకా పెరగలే.
అది అది గ్రీను.
ఆ, green.
Green, green, green.
ఆ,
Hospital మీ ఇంటికి దగ్గరేనా ఆంటీ?
ఓకే.
బాగా నడిచి వెళ్ళిపోవచ్చు అందరం.
Green.
ఏదో తెగులు వస్తుందమ్మా.
అవును.
ఉమ్.
ఉన్నాయేమో, ఈ కలర్ వేరుగా ఉంది.
ఆ! ఇది మెజంతా కలరు. ఆహ్, ఆ!
ఇది ఆవిడ దగ్గర తీసుకున్నాను, రేణుక గారి దగ్గర, పృథ్వీరాజ్ గార్డెన్.
మెజంతా కలరు రెక్క. అవును.
అలా అయినా ముద్ద వస్తుందేమో ఆవిడ దగ్గర అనుకుంటే అది నాకు అదే రెక్క, అదే ఇది రెక్క అంటే రాకముందు అనుకున్నా.
ఆ! ఆ! పింక్ కింద గూడా ఉంది. లేదండి, ఇది రెక్కే. ఇంక ముద్ద రాదనమాట. అవును. ఇదండి ఇది? ఇది ఇది చెప్పండి, ఇదేం మొక్క?
ఇది అంజీరండి.
అంజీరు.
ఆ, కాస్తుంది పర్వాలేదు.
ఓకే.
అంటే రెండు మూడు కాయలు తప్ప అంతకన్నా రాలేదు.
ఆ! ఆ! ఆ!
ఇంకో దాంట్లో పెడితే అంత బాగా రాలేదని కుండీ మార్చాను.
ఓకే.
మార్చాక కొంచెం మంచి ఆకులు అవి వస్తున్నాయి. మరి చూద్దాం ఈసారి ఏమన్నా.
హ్మ్. హ్మ్. అక్కడ టొమాటోస్ ఉన్నాయి.
ఇదిగోండి పండిపోయింది విత్తనానికి.
అవును. విత్తనాలకా? <laughs>
అదే వంకాయ అండి.
అదే గుత్తి వంకాయ అండి, గుత్తి వంకాయ కలర్ మామూలు నల్లదే అండి.
గుత్తొంగ. అదిగోండి టొమాటోస్ గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి ఇక్కడ. టొమాటోస్.
ఇటు కూడా ఉన్నాయి.
ఓకే.
ఇగోండి ఇవన్నీ చూసుకుంటా. ఇగోండి చెర్రీ, ఇగోండి ఇవన్నీ.
ఇవన్నీ కూడా
హ్మ్. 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 అవును.
మొన్నటిదాకా ఇవి కూడా ఉన్నాయండి. పంకిన్ టమాటా మా అమ్మాయి ప్యారిస్ నుంచి తీసుకొచ్చింది విత్తనాలు.
ఓహ్! ఆ! ఆ!
పంకిన్ ఒకటి, తర్వాత ఇది చాక్లెట్ టమాటా ఒకటి.
ఓకే. ఆ!
అది మొత్తం చెర్రీ, మొత్తం చెర్రీ అండి.
ఇవన్నీ చెర్రో టమాటోస్. చెర్రీ మొత్తం. మొత్తం చెర్రీ టమాటోస్. బాగున్నాయి. ఎత్తుగా ఎదిగింది మొక్క.
అదే అండి.
సపోర్ట్ ఇచ్చారు మీరు. చక్కగా ఎదిగిందనమాట.
ఇటు రండి, ఇటు కొన్ని ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ, ఇక్కడ సపోటానండి?
అవునండి.
అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ ఎక్కువున్నాయి మీ గార్డెన్‌లో.
ఫ్రూట్ అండ్ ఫ్లవర్ అదే అదిగోండి అది ఒకటి మిగిలింది ఇంకా.
సపోటాస్ కూడా బాగున్నాయండి. అవును. అవును.
ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ అమ్మా
ఓకే.
ఇవన్నీ కొత్త
అవును. ఇప్పుడు పిందెలు ఉన్నాయి.
ఒక పాతిక ముప్పై దాకా ఉండొచ్చు.
చెట్టు నిండా ఉన్నాయి. ఉంటాయి. అవును. చెట్టు నిండా ఉన్నాయి. ఇక్కడ చిక్కుడు పెట్టారు.
ఇది అనప చిక్కుడు అండి,
ఓకే.
క్యారెట్ అండి ఇది.
ఇప్పుడు వేసవికాలంలో గూడా వస్తాయండి చిక్కుడు?
ఇది చూసారా, ఇది ఇది కూడా ప్యారిస్ నుంచి తీసుకొచ్చింది అమ్మాయి క్యారెట్.
ఓకే. క్యారెట్. ఓకే. ఇక్కడ అన్నీ గూడా.
అన్నీ ఇందులో క్యారెట్ అంతా.
ఇవన్నీ. ఓకే. మొత్తం క్యారెట్స్.
ఓకే అండి.
ఇటు వస్తే దొండ.
ఓకే.
ఇదిగోండి.
ఇదంతా దొండకాయలు. మనం గ్రూప్ ఆర్డర్‌లో తీసుకున్నదేనా అండి ఇది?
లేదండి, తెప్పించుకున్నాను నేను.
విడిగా తెప్పించుకున్నారా?
గ్రూప్ ఆర్డర్కి వచ్చేసరికి నాకు రావాలంటే అన్ని సార్లు కుదరట్లేదండి.
ఓకే. హ్మ్. అదేలెండి.
సండేస్ బాబు ఉంటాడు, రావటం కుదరట్లేదు.
ఆ! ఇవి ఆహ్, traps.
ఇవి blue blue sticky trap, yellow sticky traps.
ఆ! okay. Blue stick.
వీటి వల్ల చూసారా ఎన్ని అంటుకున్నాయో.
ఆ! పురుగుల కోసం చూడండి. అవును.
ఇది చూడండి, ఇది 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 దాని నిండా పురుగులు చూడండి.
పురుగుల కోసం. ఇది. ఓకే. అవును.
ఫ్రూట్ ఫ్లై ట్రాప్ ఇది, మొత్తం పురుగులే ఉంటాయండి.
అవును. అవును. మనకు కనిపించవు అన్ని ఉంటాయనేది తెలీదు మనకసలు.
అవును అవును, అది బెజ్జాలు పెడితే కానీ మనకు తెలియదు కాయని.
ఆ! ఇక్కడ గోంగూర. అవును. <laughs> ఇక్కడ బంతి, మళ్ళీ టమాటో.
ఇవి ఉన్నాయి.
ఓకే. అవును.
ఈ మామూలు వంగ,
ఆ! నార్మల్ వంగ ఇది.
దీన్ని ఇది గులాబీ వంగ అంటారండి.
అవునవును. హ్మ్.
ఇది నా కరివేపాకు మొక్క, కింద పోయిందండి పెద్ద చెట్టు, తెచ్చి ఇందులో వేసుకున్నాను ఒకటి, పర్వాలేదు నాకు సరిపోతుంది.
ఓకే. ఓకే. బావుంది. ఇక్కడైనా గూడా బావుంది.
అదే
అవును. ఇవి అండి? Mulberry fruits.
ఇది మా మల్బరీ అండి. వస్తున్నా వస్తున్నా
Mulberry fruits. Okay.
వస్తున్నా, ఒక్క నిమిషం అయిపోయింది.
ఇవన్నీ బే బీరకాయలు.
ఇది దానిమ్మ అండి. దానిమ్మ కూడా నాకు వచ్చేసి పది కాయలు పైనే వచ్చినాయండి ఒకసారి, పదకొండు కాయల దాకా వచ్చింది.
ఆ! ఓకే.
<laughs> ఇది నా ఉసిరి, ఉసిరండి ఇది.
ఇవన్నీ టొమాటోస్. ఓకే. ఉసిరి చెట్టు. తినే ఉసిరండి? అది పచ్చడి ఉసిరా అండి?
అది పచ్చడి ఉసిరండి.
ఓకే.
పూత వస్తుంది కానీ రాలిపోతుందండి ఎందుకనో.
ఓకే. ఓకే.
ఇప్పుడు కూడా బో మొన్న అయితే చాలా పోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. చెట్టు ఇంకొంచెం ఎదగాలనుకుంటా అండి.
అదే
హ్మ్.
సరే,
బీరకాయలు గూడా బాగొచ్చినియండి.
మంచి సైజు.
అయిపోవచ్చింది కదా మనకు సీజను.
లేదు మళ్ళీ పెట్టిందండి ఇది కొత్తది మళ్ళీ.
ఓహో! వేసవికాలంలో గూడా మళ్ళీ వస్తాయా మీకు?
అదిగో అదిగోండి అక్కడ ఉంది చూసారా.
అవును. అక్కడొకటుంది. ఆ!
ఇది వచ్చేసి three sixty five days mango అండి.
మ్యాంగో. ఓకే.
ఒకసారి ఒక కాయ కాసింది ప్రస్తుతానికైతే.
ఓకే. ఓకే. హ్మ్. వస్తాయనండి. నిదానంగా వస్తాయి.
ఇది ఇది చెర్రీ టమా ఇది చెర్రీస్ అండి, Barbados cherry.
Okay. Barbados cherry. Okay.
ఇది గుమ్మడికాయ, ఒక రెండు గుమ్మడికాయలు కాస్తే వండేసుకున్నాం, అయిపోయింది.
మంచి గుమ్మడికాయ. ఓకే.
విత్తనాలు కూడా దాచుకున్నాను. ఇక మళ్ళీ
టెర్రస్ గార్డెన్‌లో గుమ్మడికాయలు గూడా వచ్చేసాయి.
ఇన్ చిన్నదే అనుకోండి, కానీ రెండు కాయలు అయితే కాసింది.
<laughs> వచ్చింది మొత్తానికి.
ఈ గ్రేప్ వచ్చేసి వైట్ అండి, ఇంకా అయితే రాలేదు మరి.
ఓకే. హ్మ్. కిందది కిందదండి బ్లాకా?
కిందది బ్లాక్, ఇది వైట్.
ఓకే. ఇది వైటు. ఓకే.
అక్కడ కింద బ్లాక్ ఉంది కదా అని ఇది తెచ్చాను.
అవును.
ఇక్కడ రాకపోతే సరే తీసుకెళ్ళి కింద వేసేద్దాం అనుకుంటున్నాను దీన్ని కూడా.
అదేలెండి.
ఇదండి నా చిన్న గార్డెన్.
అది.
అది కూడా ఒరిజినల్ చెర్రీ అని ఇచ్చాడు కానీ అది రాలేదు.
<laughs>
ఇదైతే బాగా చాలాసార్లు వచ్చింది.
ఓకే. ఫ్రూటింగొచ్చింది. ఆ!
అన్ని నిలువు పందిర్లు వేశారు చుట్టూ చక్కగా, వేస్ట్ అయిపోకుండా ప్లేస్.
అవును. నిలువు పంది. అవును.
అవును. మీరు మామూలుగా ఇంట్లో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అలాంటివన్నీ తయారు చేస్తారండి ఇంట్లో?
మొత్తం అన్నీ చేస్తానండి. అసలు ఆ! మొత్తం ఘనజీవామృతం, ద్రవజీవామృతం, తర్వాత పంచగవ్య, కిచెన్ వేస్టు.
ఓకే. హ్మ్. హ్మ్.
నా ఒక్కదాని కిచెన్ వేస్టే కాదు, ఒక ఐదారేళ్ల నుంచి వస్తాయి.
హ్మ్. ఓకే.
తర్వాత కూరగాయల అమ్మాయి దగ్గర నుంచి వస్తాయి.
ఓకే.
ఇంకా బ్రౌన్స్ అయితే రోడ్లు ఊడ్చే అమ్మాయిని ఒక అమ్మాయిని పట్టుకున్నాను.
ఆ!
ఇక బ డ్రమ్ములు డ్రమ్ములు తెస్తుంది అమ్మాయి.
అది. మీకు సరిపోతుంది.
కింద ఉంది, చూపిస్తాను మీకు.
ఓకే.
మూడు డ్రమ్ముల్లో ఉంది నా దగ్గర కంపోస్టు.
కంపోస్టు. అదేనండి.
సమ్మర్కి అదే జూన్కి దాచుకున్నాను అనమాట.
ఓకే. ఓకే. <chuckles> హ్మ్. వేస్ట్ నుండి బంగారం తయారు చేస్తున్నారు మొత్తానికి.
లేయర్ లేయర్గా వేస్తాం. ఈ అమ్మాయికి బాగా అలవాటు అయిపోయింది ఇప్పటికి వేయటం.
ఆ! ఓకే.
నేను లేకపోయినా చేసేస్తూ ఉంటుంది.
<chuckles> గార్డెన్ చూస్తారు.
అదే.
అదిగోండి. అదంతా గూడా మనకి కింద, కింద గ్రేపు పందిరి.
కిందది.
అదంతా గూడా కింద గార్డెన్. కింద అంటే కింద అని కాదు, ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ అది.
అదే అదే.
ఇది సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ ఇది. ఓకే. మన ఫ్రెండ్స్ అందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు. వెళ్దాం ఇక. చూస్తున్నారు కదా నాగలక్ష్మి గారి టెర్రస్ గార్డెన్. చాలా విషయాలు తెలుసుకున్నాం కదా, చాలా రకాల పూల మొక్కలు కూడా ఉన్నాయి. ఇలాగే మీ టెర్రస్ గార్డెన్ వీడియో మన ఛానల్లో చూపించాలనుకుంటే నేను స్క్రీన్ మీద ఒక నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ వీడియో కూడా మన ఛానల్లో చూసుకోవచ్చు. ఇప్పుడైతే మేము సంకం సంపంగి పువ్వుల మొక్కల దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇది కూడా చాలా ఏజ్ ఉన్న మొక్క, నేలలో నుంచే వచ్చింది. చాలా గుత్తులు గుత్తులుగా సంపంగి పువ్వులు పూస్తుందంట. అయితే దీనికి పువ్వులు అయిపోయిన తర్వాత కాయల్లాగా వచ్చాయి చూసారా, చిన్న మామిడికాయల్లాగా ఉంటున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా సంపంగి పువ్వులు, చాలా పువ్వులు పూస్తుందంట రోజు. అలాగే కాయల్లాగా ఉన్నాయి చూడండి, మ్యాంగో లాగా ఉన్నాయి, చిన్న మ్యాంగోస్ లాగా. ఇవైతే విత్తనాలంట. నేనైతే ఇది ఫస్ట్ టైం చూడటం, మీరు చూసారు ఎప్పుడైనా సంపంగి కాయలు? ఇవన్నీ మళ్ళీ మా మామిడికాయలు బోల్డ్ అన్ని వచ్చేసాయి చూడండి.
మా అమ్మాయి సెవెంత్ క్లాస్ అప్పటి నుంచి ఉంది. సంపంగేనండి అది. మూడు నాలుగు రోజులు
పచ్చిది ఇది ఇది పచ్చిదా అండి? ఇది పచ్చిదేగా,
పచ్చిదేది అది ఈ కలర్లో ఉంది.
పండుగా ఉంటుంది.
అది కూడా
లైట్ గా ఉంది.
అది నిన్నటిదండి. అంత ఎల్లో వచ్చిందంటే నిన్నటిది.
ఏమండి సంపంగి చెట్టుకి కాయల్లాగా ఉన్నాయి ఏంటండి, విత్తనాలు అవి?
గుత్తులు గుత్తులు ద్రాక్ష గుత్తుల్లో వస్తాయండి.
అవునా? అవును అవును, అది మామిడికాయలాగా ఉన్నాయి.
అవును.
ఏమండి ఇది తీగ సంపంగ్యా? Okay okay. ఏమండి అవన్నీ మా అందరికి విత్తనాలు
తప్పకుండా
తీద్దాం.
రండి మీరు కూడా.
వస్తాను వస్తాను.
చెట్టు చెట్టు సంపంగి.
సంపంగి కాయలు. నాగలక్ష్మి గారి ఇంటి ముందర ఉంటుందన్నమాట సంపంగి చెట్టు. పైకి వచ్చేసింది సెకండ్ ఫ్లోర్ వరకు. అలాగే ఎల్లో కలర్ ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో ఫ్రంట్లో. ఎల్లో గ్రీన్ ఎవర్ గ్రీన్ అని నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను. ఈ రెండిటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది ఎప్పుడైనా సరే, ఎలాంటిదైనా సరే. ఈ పూలైతే చాలా అందంగా అనిపిస్తాయి అన్నమాట ఇంటి ముందల.
అరే ఓకే, అసలు తినకూడదా? అవునా? ఫ్రూట్స్ తింటాం, అసలు తినకుండా ఉండాలి. తీసుకోండి.
నా సగం కొరికేశారు.
పడుతున్నాయా?
చాలా రోజుల తర్వాత వచ్చాము, చాలా హ్యాపీగా అనిపించింది.
చాలా బాగున్నాయి పూర్ణాలు నాగలక్ష్మి గారు, చాలా బాగున్నాయి.
అమ్మో, ఇంకో వెరైటీ చేస్తున్నారు. అంటే మీరు ఏంటయ్యో తేమాకండి ఇప్పుడు.
నాగలక్ష్మి గారు అయితే మా కోసం స్నాక్స్ కూడా రెడీ చేశారనమాట ఈవినింగు. ఏంటి అంటే పూర్ణాలు, రవ్వ పులిహోర అదిరిపోయినాయి అనమాట. రెండు కూడా చాలా బాగా చేసి పెట్టారు. అలాగే మాకు అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అనమాట మనకి మహిళా దినోత్సవం జరుపుకున్నాం చూసారా, అది ఈవినింగ్. అందుకని చెప్పేసి ఇక్కడికి అందరం గ్యాదర్ అయ్యి గార్డెన్ చూసి కొంచెం సేపు ఎంజాయ్ చేసి అందరం కూడా ఇప్పుడు మళ్ళీ మహిళా దినోత్సవం ప్రోగ్రామ్కి వెళ్తామన్నమాట. ఇప్పుడు ఇది ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? గార్డెన్ బాగుంది కదా, చాలా విషయాలు కూడా తెలుసుకున్నాము, చాలా రకాల రేర్ ప్లాంట్స్ కూడా చూసాము. అలా అందరూ టెర్రస్ గార్డెన్ని మెయింటైన్ చేస్తూ ఉంటే, అంటే టెర్రస్ గార్డెన్ కానీ మామూలుగా పెరటి తోటలు కానీ ఏవైనా సరే ఇంట్లో అలా నాలుగు మొక్కలు వేసుకున్నామంటే మనకి ఇంటికి సరిపడా కూరగాయలు వచ్చేస్తాయి అన్నమాట. ఆర్గానిక్ పద్ధతిలో మనం ఆహారం తీసుకోవడం వల్ల హెల్త్ కూడా ఎలాంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అలా మనం ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ పళ్ళ మొక్కలు కానీ మనకి ఎంతైతే ప్లేస్ ఉందో దానికి ఎలాంటి మొక్కలైతే సూటబులో అలా మనం ప్లాన్ చేసుకొని పెంచుకుంటే చాలా మంచి ఆహారాన్ని తీసుకోవచ్చు అనమాట. అలాగే మనం నేచర్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో పొల్యూషన్ బాగుంది కాబట్టి ఎండల నుంచి తట్టుకోవాలన్నా పొల్యూషన్ కంట్రోల్ చేయాలన్నా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడం పెంచడం చేయడం వలన చాలా మంచి నేచర్ని మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అలా మేము ఎంజాయ్ చేసాము. మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది చెప్పండి. Thank you. Okay, కిచెన్ కంపోస్ట్ ఇది
మొత్తం కూర మొత్తం కూరగాయల చెత్త అండి అంతా.
మొత్తం. ఓకే, ఇక్కడ తయారు చేస్తారనమాట అంతా.
ఈ మూడింటి నిండా అదే.
ఓకే.